3ttv news కి స్వాగతం. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ మాజీ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి వెనక కూర్చున్న అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తది అని చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. ఈ వ్యాఖ్యలకు నిరసనగా kosgi పట్టణంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు నారాయణపేట జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ శాసం రామకృష్ణ, తిమ్మాయిపల్లి వెంకట నరసింహులు ఆధ్వర్యంలో శివాజీ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తిమ్మాయిపల్లి వెంకట నరసింహులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కలిసి ఒక మహిళని చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఇలాంటి వ్యాఖ్యలు మళ్లీ ఇంకోసారి పునరావృతం కాకూడదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ శాసం రామకృష్ణ, అలాగే వెంకట్ నరసింహులు, కౌన్సిలర్ జనార్దన్ రెడ్డి, హనుమంతు, చైతన్య గౌడ్, బుగ్గప్ప, కోనేరు సాయప్ప, మధు, బెజ్జు, నీలప్ప పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి మహిళా ఎమ్మెల్యేని దూషించిన ప్రభుత్వం, మహిళా ఎమ్మెల్యేని దూషించిన ప్రభుత్వం, మహిళా ఎమ్మెల్యేని దూషించిన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి.
ఒక మహిళా ఎమ్మెల్యేని దూషించినప్పుడు మేము నిరసన తెలుపుతున్నాం సార్. అది తిట్టడము, మహిళని అగౌరవంగా మాట్లాడడము, తిట్టడము ఇది సబబా? దాన్ని నిరసనగా మేము వ్యక్తం చేస్తున్నాము. చేసుకునియండి మమ్మల్ని స్వేచ్ఛగా. మీరు అడ్డుకుంటున్నారా ఏంటి? నిన్న అసెంబ్లీలో జరిగిన సంఘటన సందర్భంగా రాష్ట్ర నాయకులు BRS party working president KTR గారి సూచన మేరకు ఈరోజు kosgi శివాజీ కూడలిలో నిన్న అసెంబ్లీ సాక్షిగా మహిళా ఎమ్మెల్యేని మహిళ అని చూడకుండా అగౌరవంగా మాట్లాడుతూ మా కొడంగల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అగౌరవంగా మాట్లాడడము, ఇది దానిపైన మేము నిరసన తెలిపి వారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ విధంగా మహిళ అని చూడకుండా మాట్లాడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు కాన్స్టిట్యున్సీనే కానీ మన తెలంగాణ రాష్ట్రాన్నే కానీ డెవలపింగ్ అభివృద్ధి చేయడానికి మీరు ఆలోచించాలి తప్ప మహిళలని దూషించడము, వేరే పార్టీలో ఉన్న వాళ్ళ ఆస్తులని ధ్వంసం చేయడము, మరి కార్యకర్తలని ఇబ్బందులను పెట్టడము, ఈ విధంగా చేస్తే మేము రాబోయే రోజుల్లో మీకు మంచి గుణపాఠం చెప్తామని మీకు హెచ్చరిస్తున్నాం.